కేజీబీలతో కలిసి మొత్తం ఎస్ఎస్ఏలో పనిచేసే అన్ని వింగ్లతో ఈ JAC అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ JAC ఏర్పడడానికి గల కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణ వస్తుందనే ఉద్దేశంతో మాకు తెలంగాణలో మద్దతు అంటే మేము తెలంగాణకు సహకరించి తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయేమనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ చెప్పిన ప్రతి విషయాన్ని మేము తూచా తప్పకుండా పాటించాము. అయినప్పటికీ 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం పాలించింది, కానీ మా జీవితాల్లో మాత్రం ఎలాంటి వెలుగులు రాలేదు. మేము గొంతమ్మ కోరికలు అడగట్లేదు. ఈ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి 22,000 మంది ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వీళ్ళందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజేషన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అడుగుతున్నాం. ఎందుకంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోక, అటు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోక, రెండు ప్రభుత్వాల మధ్యలో నలిగిపోతున్న ఎంప్లాయీస్ ఎవరన్నా ఉన్నారంటే ఈ యొక్క సమగ్ర శిక్ష ఎంప్లాయీసే ఉన్నారు. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కనుక, ప్రజల కోసం ఆలోచిస్తుంది కనుక, ఫ్రెండ్లీ ఉద్యోగ ప్రభుత్వం కనుక రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను తక్షణమే పర్మనెంట్ చేయాలి. ఏమి అడ్డంకులు రావు. చాలా మంది అంటున్నారు ఇది స్కీమ్ పోస్ట్ అంటే, ఇది స్కీమ్ పోస్ట్ అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎట్టి క్లోజ్ చేయాలి. కానీ అది క్లోజ్ చేయలేదు. దాన్ని ప్రణాళికాబద్ధంగా దాన్ని కొనసాగిస్తున్నారు తప్ప మరి ఎంప్లాయీస్ మాత్రం జీతాలు మాత్రం అరకొర ఇచ్చి జీవితాలతో ఈ ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయి. దయచేసి నోటిఫికేషన్ ఇచ్చారు, రిటర్న్ టెస్ట్ పెట్టారు, రోల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారు, రోస్టర్ పాయింట్ పాటించారు. అన్ని అర్హతలు ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఈ సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ కనుక ప్రభుత్వానికి కూడా ఎవరు అడ్డు చెప్పరు, అడ్డు పడరు. శిక్ష ఉద్యోగులు అందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజేషన్ చేయాలి. ఏమైనా ఇబ్బందులు ఉంటే ఒక కమిటీ వేసి మరి కమిటీకి తదనుగుణంగా మరి ఈ యొక్క చర్యలు చేపట్టి ఈ లోప చాలా సంవత్సరాల నుంచి మేము వేతనాలతో కోతలు ఏర్పడి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం కనుక తక్షణమే మరి మినిమం టైం స్కేల్కు మరి ప్రభుత్వం ఆదేశించి ఇంప్లిమెంటేషన్ చేసి మా ప్రధానమైన డిమాండ్ ప్రభుత్వం రావడానికి ఎంతైతే సానుకూలంగా మేము ఉన్నామో మా ప్రధాన డిమాండ్ నెరవేరకపోతే ప్రభుత్వాన్ని దించడానికి కూడా అంతే ముందు సిద్ధంగా ఉండి ఉంటామని నేను ప్రభుత్వాన్ని ఒక విధంగా రిక్వెస్ట్ చేస్తూనే అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాము. ఎందుకంటే 22,000 కుటుంబాలు దాదాపు 1,00,000 ఓట్లుంటాయి. ఇది గ్రామ స్థాయిలో కూడా ప్రతి ఊరిలో మా కుటుంబం నుంచి ఓట్లున్నాయి. చాలా మటుకు ప్రజాప్రతినిధులు ఏం ఆలోచిస్తారంటే ఓట్ల రాజకీయాలు చేస్తున్నారు కనుక మేము ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు ఓట్లున్నాయి. ఒకవేళ మీరు ఓట్ల రాజకీయాలు చేయాలనుకుంటే ప్రభుత్వానికి మరి మేము ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇది ప్రజాపాలన కనుక ఒకవేళ మాకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టడానికి కూడా మేము వెనకాడమని అతి త్వరలోనే మేము మరి JAC పిలుపు మేరకు బయటకు వచ్చి మరి ప్రభుత్వానికి ఫస్ట్ అయితే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వానికి, అతి త్వరలో మా యొక్క ఆలోచనలు మన ప్రభుత్వం ఆలోచించి తక్షణమే మా ఏవైతే డిమాండ్ ఉన్నాయో ఈ డిమాండ్లో రెగ్యులేషన్ అనేది చేయాలని కోరుతున్నాము. ఇది ప్రభుత్వం యాక్సెప్ట్ చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.